ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రస్తుత ఓటర్ల జాబితాలో ఉన్న ఓటర్లను 2002 సంవత్సరపు ఓటర్ల జాబితాతో అనుసంధానం చేసే విధానంపై మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని 4 మండలాల బిఎల్ఓలకు ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ శివరామరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా 2002, 2025 ఓటర్ల జాబితాల నిర్విరామ పోలిక అనుసంధానం అత్యంత కీలకమని చెప్పారు. తమ పరిధిలో ప్రతి బిఎల్ఓ 100% ఖచ్చితత్వంతో ఓటర్ల జాబితా పనిని పూర్తి చేయాలని ఆదేశించారు. ఎన్నికల విధులను పక్కన పెట్టి ఇతర వ్యక్తిగత పనులు చేసుకుంటూ నిర్లక్ష్యం ప్రదర్శించే వారిపై నోటీసులు, అవసరమైతే షోకాజ్ నోటీసులు కూడా జారీ చేస్తామని హెచ్చరించారు. పెండింగ్ క్లెయిమ్ ఫారాలు వెంటనే ముగించాలని, పెండింగ్లో ఉన్న ఫారం 6, 7, 8 సంబంధిత అన్ని క్లెయిమ్ అబ్జెక్షన్ ఎంక్వైరీలను అత్యవసరంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఓటర్ల జాబితాలో పేర్లు చేర్పు, తొలగింపు, మార్పుల ప్రక్రియలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని సూచించారు. ఎలాంటి సందేహాలు ఉన్నా ఎన్నికల రిటర్నింగ్ అధికారులు, సహాయక రిటర్నింగ్ అధికారులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఎన్నికల సంఘం విడుదల చేసిన మార్గదర్శకాలను 100% అనుసరించాలని సూచించారు. ఓటర్ల జాబితా పనులను వేగవంతంగా, పారదర్శకంగా పూర్తి చేయడం ద్వారా నియోజకవర్గానికి ఆదర్శంగా నిలవాలని కోరారు. జాబితాతో మ్యాపింగ్ చేయడం ఈసారి రివిజన్లో ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రతి ఇంటిని సందర్శించి ప్రస్తుత ఓటర్ల వివరాలు, కుటుంబ మార్పులు, కొత్త ఓటర్లు, మరణించిన వారు వివరాలను పూర్తిగా సేకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, సూపర్వైజర్లు, బిఎల్ఓలు, ఎన్నికల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి 256 మంది బిఎల్ఓలతోటి అలాగనే సూపర్వైజర్లతోటి ఈరోజు ఆర్డీఓ గారి యొక్క అధ్యక్షతన, అంటే ఆర్డీఓ గారు ఈఆర్ఓ గారి యొక్క అధ్యక్షతన ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి AEROs, tahsildars, deputy tahsildars, municipal commissioners అందరూ కూడాను ఈరోజు మన సబ్ కలెక్టర్ ఆఫీసు ప్రాంగణంలో ఉన్నటువంటి మైదానంలో మేము సిఇఓ గారు ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఒక విధానాన్ని అనుసరించి 2002 ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడాను 2025 ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి ఓటర్లతోటి అనుసంధానం చేసే ప్రక్రియ ఏదైతే ఉందో ఈపాటికే మేము షెడ్యూల్ ప్రకారంగా వాటి యొక్క ఫ్లో ఎలా పనిచేయాలి, ఎలా చేయాలి కూడాను బిఎల్ఓ వాళ్ళందరికీ కూడాను ఈ పాటికి మేము వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఇందులో భాగంగా ఒకసారి మరి ఒకసారి వాళ్ళందరికీ కూడాను శిక్షణ ఇస్తే ఇంకా మెరుగ్గా చేయడానికి కొన్ని కొన్ని అప్డేట్స్ సిఇఓ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి కొన్ని కొన్ని అప్డేట్స్, అలాగనే మా శ్రీయుత జిల్లా ఎలక్షన్ అధికారి మా జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, ఉత్తర్వులు వీటిని కూడాను ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి బిఎల్ఓలందరికీ కూడాను తెలియచేయడానికి ఒక శిక్షణ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క బిఎల్ఓకి ఉద్బోధ చేశాం. ఏ విధంగా ఆ యొక్క మ్యాప్ని పూర్తి చేయాలి, త్వరితగతిన ఒక రాబో ఒక 2-3 రోజుల లోపల ఏ విధంగా పూర్తి చేయాలి, హౌస్ టు హౌస్ తిరుగుతారండి మా యొక్క బిఎల్ఓస్. ఈ సందర్భంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క వివరాలు, ఓటర్ యొక్క వివరాలు అంటే ఒక కుటుంబంలో మెయిన్ ఎవరైతే పర్సన్ ఉంటారో ఆయన ప్లస్ ఆయనతో పాటు వాళ్ళ యొక్క భార్య, వాళ్ళ యొక్క పిల్లలు, ఓటు ఉన్నటువంటి పిల్లలు, వీళ్ళందరి వివరాలు కూడాను మా బిఎల్ఓలకు దయచేసి ఇవ్వండి. ఈ వివరాలన్నీ కూడాను బిఎల్ఓ వారి యొక్క యాప్లో నమోదు చేస్తున్నారు. ఇవన్నీ రేపు రాబోయే ఓటర్ల జాబితా ప్యూరిఫికేషన్ అప్పుడు తప్పకుండా ఇవన్నీ కూడాను మీ ఓటు ఖచ్చితంగా ఉందా లేదా అనేది ప్యూరిఫికేషన్ ఆఫ్ ఓటర్ లిస్ట్లో భాగంగా ఇవన్నీ కూడాను సక్రమంగా నమోదు అవుతూ ఉన్నాయి. అందులో భాగంగా మీ ఫ్యామిలీ అంతా కూడాను కొన్ని కొన్ని చూసుకుంటే మనకి కొన్ని కొన్ని ఓటర్ల జాబితాలో డోర్ నెంబర్లు తప్పుగా మీరు గతంలో ఇచ్చినందువల్ల కొంతమంది ఓటర్లు వాటిని మార్పుదల చేసుకోకపోవడం వల్ల ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి ఓటర్లు రెండు పోలింగ్ కేంద్రాల్లో లేదంటే ఒకే పోలింగ్ కేంద్రంలో జిగ్జాగా పడే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అలా ఉండదు. ఒకే ఫ్యామిలీని ఒకే చోట తీసుకొచ్చే ప్రయత్నము ఈ యొక్క ప్రక్రియ చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడాను ఈ యొక్క ప్రక్రియని అందరూ కూడాను సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మా బిఎల్ఓలందరికీ కూడాను మంచిగా శిక్షణ ఇచ్చాం. ఈ కార్యక్రమంలో అందరూ ఏఆర్ వాళ్ళు కూడాను మంచిగా చక్కగా పాల్గొన్నారు. వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సో రాబోయే 2-3 రోజుల్లో ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేసుకొని మన మార్కాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడాను ఓటర్ల జాబితాలో అందరూ నమోదయ్యే విధంగా మేము చర్య తీసుకుపోతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే 1-1-2026 నాటికి ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉన్నారో ఓటర్లందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడాను మీ సచివాలయాల్లో కానీ లేదంటే మీ సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే మీకు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, అందరూ NVSP పోర్టల్లో కానీ లేదంటే గరుడ యాప్ ద్వారా కానీ మీ యొక్క ఎలిజిబుల్ అయి ఉంటే మీరు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులు లేదంటే లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ కానీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పెట్టి మీ యొక్క ఓటు నమోదు కొరకు ఫామ్ 6 అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మీకు ఉన్నటువంటి ఓట్లలో ఏదైనా సరే పేర్లు తప్పున్నా, మీ యొక్క ఇంటి పేరు తప్పున్నా, చిరునామా ఒకవేళ ఇక్కడి నుంచి వేరే పక్కా పోలింగ్ అదే పోలింగ్ కేంద్రంలో పక్కా పోలింగ్ కేంద్రానికి పక్కా ఇంటికి మారిన వేరే పోలింగ్ కేంద్రాన్ని మారినా దయచేసి ఫామ్ 7 మీరు ఆయా సచివాలయ కానీ నేను చెప్పిన విధంగా మీరు నమోదు చేసుకుంటే తప్పకుండా మీ పేరు మీ యొక్క ఓటర్ లిస్ట్లో ఉండే విధంగా మా యొక్క అధికారులందరూ కూడా చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.